హైదరాబాద్ కుషాయిగూడలో నందమూరి తారక రామారావు 30వ వర్ధంతిని టీడీపీ నాయకులు ఘనంగా నిర్వహించారు. మేడ్చల్ జిల్లా Nacharam circle Meerpet HB colony phase 1 చౌరస్తాలోని ఎన్టీఆర్ విగ్రహానికి టీడీపీ నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. డివిజన్ అధ్యక్షులు సాంబశివరావు ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి టీడీపీ రాష్ట్ర జిల్లా సీనియర్ నాయకులు టీజీకే మూర్తి, అశోక్ కుమార్ హాజరయ్యారు. ఎన్టీఆర్ సినీ రాజకీయ రంగాల్లో తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ఎన్టీఆర్ అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు నందమూరి తారక రామారావు గారి 30వ వర్ధంతి సందర్భంగా కాకతీయ యూత్ ఆధ్వర్యంలో చాలా బ్రహ్మాండంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఆనాడు ఎన్టీ రామారావు గారు కూడు గుడ్డ బట్ట అనే నినాదంతో పేద ప్రజలకు అండగా ఉంటూ సమాజమే దేవాలయం, పేదవాళ్లే దేవుళ్ళు అనే నినాదంతో ఇదేసి దేశంలోనే ప్రపంచంలోనే 9 నెలల్లో అధికారం చేపట్టినట్టు ఘనత అన్న ఎన్టీఆర్కే దక్కింది. మరి ఆయన ఆశయాలకు అనుగుణంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఇవాళ ఆంధ్రప్రదేశ్లో కానీ తెలుగు వారందరూ బాగుండాలనే కోరికతో అనేక సంక్షేమ కార్యక్రమాలు, హైటెక్ సిటీని అయితేనేమి, ఔటర్ రింగ్ రోడ్డు అయితేనేమి, అమరావతి అయితేనేమి, పోలవరం అయితేనేమి అనేక కార్యక్రమాలు చేపడుతూ నిరుద్యోగ సమస్యను తీర్చే ఉద్దేశంతో రేపు దావోస్ కూడా వెళ్ళి అనేక కంపెనీలు తీసుకొచ్చి యువతకు ఉపాధి కల్పించినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి కాకతీయ యూత్ వారందరూ కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాం.
జోహార్ ఎన్టీఆర్.